Welcome to K R five news. ముందుగా హెడ్లైన్స్. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు. పచ్చదనం పరిశుభ్రతతో గ్రామాలు విరాజిల్లినప్పుడే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. సోమవారం రోజున నిజామాబాద్ జిల్లా మెండోరా మండలం పోచంపాడు గ్రామంలో గల జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని Mendora M P O Pochampadu special officer Bharat Chandra ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం స్కూల్ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ మిస్బా, మాజీ సర్పంచ్ రమేష్, గ్రామ పంచాయతీ సెక్రటరీ భోజన్న, అజ్జు, ఇలియాజ్ పాల్గొన్నారు.
ప్లీజ్.
ఇలా వీడియో తీస్తున్నావా?
Start sir.
Okay, నేడు పోచంపాడు గ్రామంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త కార్యక్రమము స్వచ్ఛదనము పచ్చదనము భాగంలో నేను మండల పంచాయతీ హోదాలో, గ్రామ పంచ ప్రత్యేక అధికారి హోదాలో ఇక్కడ గ్రామంలో వీధి వీధి తిరుగుతూ ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేయడంలో వెళ్ళ వెళ్ళడం భాగంగా ఈరోజు జెడ్పీహెచ్ఎస్ స్కూల్కి రావడం జరిగింది. ఈ స్కూల్లో ఉండాల్సిన ఫెసిలిటీస్ గురించి డిస్కస్ చేస్తూ గ్రామ ప్రజల సమ సమక్షంలో, కమిటీ మెంబర్ సమక్షంలో ఎలాంటి పనులు చేపట్టాలో ఇక్కడ నిర్ణయం తీసుకున్నాం. ఇవి ఇవి కాస్త ఈ ఐదు రోజులు కానీ ఇంకా వారంలో కానీ ఇవన్నీ పూర్తి చేసి గ్రామంలో అవే కాకుండా ఇంకా పిచ్చి మొక్కలు కానీ, గుంతలు కానీ, అంటే పచ్చదనం సంబంధించి విషయంలో చెట్లు నాటించడం కావచ్చు, ప్రతి ఇంటికి మొక్కలు ఇవ్వడంలో కావచ్చు, ఈ కార్యక్రమాలన్నింటినీ ముందు తీసుకోవడంలో ప్రజల భాగస్వామ్యం తీసుకుంటూ, ఎందుకంటే ఎలక్టెడ్ బాడీ లేదు కాబట్టి ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేస్తూ, కమిటీ మెంబర్లు ఇన్వాల్వ్ చేస్తూ, మహిళలను ఇన్వాల్వ్ చేస్తూ ముందు తీసుకోవడానికి వండర్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని ఈరోజు స్టార్టింపజేస్తాం. గ్రామంలో తిరుగుతూ పనులను ప్రారంభించడం జరుగుతుంది.
ఈ పచ్చదనం పరిశుభ్రత ఎన్ని రోజులు కొనసాగుతుంది సార్?
Thank you. ఈ ఈ కార్యక్రమం మొత్తము ఐదు రోజుల ఐదు రోజుల భాగము. కానీ ఐదు రోజులే కాదు, గ్రామ పంచాయతీ ప్రతిరోజు చేస్తూ ఉంటుంది. ఐదు రోజులు మాత్రం రోజువారీగా కొన్ని కార్యక్రమాలు తీసుకున్నాం. ఈ రోజు పాదయాత్ర చేస్తూ పనులన్నీ గుర్తించడం జరుగుతుంది. రేపటి నుంచి అన్నింటినీ కార్యక్రమాలని ఒక్కొక్కటి గవర్నమెంట్ ఫండ్స్ తీసుకుంటూ వారిని పూర్తి చేస్తాం.
మీ క్యాడర్ సార్?
నేను మండల పంచాయతీ ఆఫీసర్ని. నేను ఇక్కడ గ్రామ మరియు గ్రామ పంచాయతీకి ప్రత్యేక అధికారి.
మీ మీ పేరు?
నేను భరత్ చంద్ర నా పేరు. Thank you.